శివలింగాభిషేకం వివిధ ఫలితాలు. గరిక నీటితో శివాభిషేకము చేసిన నష్టమైన ద్రవ్యము తిరిగి పొందగలరు. నువ్వుల నూనెతో అభిషేకించిన అపమృత్యువు నశించగలదు. ఆవుపాల అభిషేకం సర్వ సౌఖ్యములను ప్రసాదించును. పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యము, యశస్సు లభించును. ఆవు నెయ్యితో అభిషేకించిన ఐశ్వర్య ప్రాప్తి కలుగును. చెరుకు రసముతో అభిషేకించిన ధనవృద్ధి కలుగును. మెత్తని చక్కెరతో అభిషేకించిన దుఃఖనాశనము కలుగును. మారేడు బిల్వదళ జలము చేత అభిషేకం చేసిన భోగభాగ్యములు లభించును. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగును. పుష్పోదకము చేత అభిషేకించిన భూలాభము కలుగును. కొబ్బరి నీటితో అభిషేకము సకల సంపదలను కలిగించును. రుద్రాక్ష జలాభిషేకము సకల ఐశ్వర్యములనిచ్చును. భస్మాభిషేకం చే మహాపాపాలు నశించును. గంధోదకము చేత అభిషేకించిన సత్పుత్ర ప్రాప్తి కలుగును. బంగారపు నీటితో అభిషేకము వలన ఘోర దారిద్రము నశించును. నీటితో అభిషేకించిన జీవితంలో కోల్పోయినవి తిరిగి పొందగలము. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. శివ పూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. పెరుగు కలిపిన అన్నాన్ని మెత్తగా రుబ్బి దాంతో లింగాకారానికి లేపనంలాగా రాస్తారు. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాల వ్యాధులు నయమగును. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేస్తే చక్రవర్తి యోగం కలుగును. పసుపు కలిపిన నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదమగును, శుభకార్యాలు జరుగును.